హాయ్, నేను శ్రీదేవి. Kakarakaya fry curry. ఈ కర్రీ రైస్కి చపాతీకి టేస్ట్ అనేది బాగుంటుంది. దీనికోసం కాకరకాయలు ఒక హాఫ్ కేజీ, ఇవి లైట్గా పైన పీల్ చేసుకోవాలి. ఇలా పీల్ చేసుకున్న తర్వాత కడిగేసి శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి. ఒక 2 ఆనియన్స్, ఈ కాకరకాయలు కడిగేసి కుక్కర్లో వేసుకోవాలి. అందులో ఒక 2 నిమ్మకాయలు పిండి, కొద్దిగా సాల్టు, కొంచెం పసుపు వేసి, నిమ్మరసం కూడా ఇందులోనే వేసి, ఆ పిండిన నిమ్మ తొక్కలను కూడా అందులోనే వేసుకోవచ్చు. పులుపు నిమ్మకాయ లేకపోతే పుల్ల మజ్జిగ కానీ చింతపండు రసం కానీ వేసుకోవచ్చు. ఇవి మొత్తం ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి 1 విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేయాలి. ఒక విజిల్కి ఉడికిపోతాయి ఇవి. కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి ఇందులో ఉన్న వాటర్ని ఒక చిల్లుల బుట్టలోకి వేసేసుకొని ఈ కాకరకాయలని పక్కన పెట్టుకోవాలి. ఈ వాటర్ తీసి పడేసుకోవచ్చు. దేనికి ఉపయోగించడానికి కూడా అవి ఉపయోగపడవు. కొన్ని స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కొంచెం మెంతులు జీలకర్ర ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోనే ఫ్రై చేసిన పల్లీలను కూడా వేసి పౌడర్ రెడీ చేసుకోవాలి Kakarakaya curry కోసం. రెడీ అయిన ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ఒక 3 స్పూన్లు, పెద్ద స్పూన్తో 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, కట్ చేసిన ఆనియను, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసి మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయ్యేలోపు కాకరకాయని ఇలా రౌండ్ ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ కాకరకాయలు కూడా ఈ కడాయిలో వేసేసుకోవాలి. మొత్తం ఆనియన్ ఫ్రై అయిపోతే మాడిపోతుంది. అందుకని కొద్దిగా ఫ్రై అవ్వగానే కాకరకాయ ముక్కలు వేసుకొని సరిపడినంత సాల్టు, పసుపు, కారం వేసుకోవాలి. కారం 1 స్పూను, సాల్ట్ 1 స్పూను పడుతుంది. ఒకేసారి వేయకుండా ఒక 2-3 సార్లుగా చూసి వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు చూసి వేసుకుంటే సరిపోతుంది. కాకరకాయకి సాల్ట్ అనేది ఎక్కువే పడుతుంది.
ఈ చేదు పోవాలంటే కొద్దిగా సాల్ట్, కారం కొంచెం ఎక్కువ వేసుకుంటే చేదు అనేది తెలియకుండా ఉంటుంది. ఈ నిమ్మకాయ రసం వేసి ఉడికించడం వలన చేదు చాలా వరకు తగ్గిపోతుంది. ఇందులోనే దించే ముందు ఈ పల్లీల పొడి వేసుకొని బాగా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు ఉంచి ఈ పొడి మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ కాకరకాయ కూర రెడీ అయిపోయింది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కర్రీ చేసుకోవాలి. ఈ పౌడర్ వేసినాక అడుగు అంటుతుంది, అందుకని సిమ్లో పెట్టుకొని ఈ పౌడర్ వేసి బాగా కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇది మనకి రైస్లోకి, చపాతీకి కూడా ఈ Kakarakaya curry బాగుంటుంది. ఈ పొడి వేయటం వలన మనకి కలుపుకోవటానికి ఈ టేస్ట్ అనేది కూడా ఈ కర్రీ బాగుంటుంది. ఒకసారి సాల్ట్ చూసుకొని సరిపోకపోతే వేసుకోవాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీని ఒక బౌల్లోకి తీసుకొని రైస్కి, చపాతీకి ఈ Kakarakaya curry సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పౌడర్ వేయటం వలన చేదు అనేది అసలు ఉండదు, టేస్ట్ అనేది బాగుంటుంది.